Hi beautiful subscribers, Meesho నుండి లివిల్ట్ బ్రాండ్ నుండి మిల్క్ కాంపౌండ్ అలాగే డార్క్ కాంపౌండ్ రెండు తీసుకున్నాను. ఫస్ట్ టైం అయితే ఇలాంటివి యూజ్ చేస్తున్నాను అనమాట. అంటే ఈ కంపెనీ కాదు ఏ కంపెనీ కూడా మిల్క్ కాంపౌండ్ డార్క్ కాంపౌండ్ ఇప్పటి వరకు యూజ్ చేయలేదు, ఆర్డర్ పెట్టలేదు. దీని గురించి యూట్యూబ్లో కూడా చెక్ చేస్తే ప్రాపర్గా చెప్పలేదనమాట, ఎలా ఉంటుంది ఏంటి అనేది. అందుకని ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలామంది ఇప్పుడు ఎక్కువగా చాక్లెట్స్, కుకీస్, కేక్స్ ఇలాంటివి చేసుకుంటున్నారు హోమ్ మేడ్గా. అందుకనే చాలామందికి యూజ్ అవుతుందని రివ్యూ చేద్దాం అనుకుంటున్నాను. నేను ముందుగా చూపించింది మిల్క్ కాంపౌండ్. మా చిన్నోడు అస్సలు ఉంచట్లేదు అనమాట, లాగేస్తున్నాడు. అందుకనే ముందు చూపించేసి వాడికి ఇచ్చేసాను. అయినా సరే అది ఆ పక్కన పెట్టేసి నేను పట్టుకుందే వాడికి కావాలి. అదిగోండి చూస్తున్నాడు పక్క నుండి. ఇవైతే చాలా బాగున్నాయి. యూట్యూబ్లో ఎవరు కరెక్ట్గా చెప్పలేదనేసి మాత్రమే చెప్తున్నాను, యూజ్ అవుతుందనేసి. ఇది వచ్చి డార్క్ కాంపౌండ్. ఒక్కొక్క దాంట్లో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంది. Dark compound five hundred, milk compound five hundred. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. దీంతో చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. డార్క్ కాంపౌండ్ వచ్చేసి కొంచెం చేదుగా ఉంటుంది. Milk compound, dark compound, white compound కూడా దొరుకుతుంది. నేనైతే మిల్క్ కాంపౌండ్ తీసుకున్నాను. ఈ రెండింటితో చాక్లెట్స్ అయితే చేస్తాను, చూపిస్తాను వాటిని కూడా ఎలా చేశాను ఏంటి అనేది. మీరు యూజ్ చేస్తుంటే నాకు కింద కామెంట్ చేయండి. ఈ రెండు కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇందులో తక్కువ ప్రైస్లో వస్తున్నాయి మీషోలో. రెండు నాకు కలిపేసి త్రీ ఫిఫ్టీకి అయితే వచ్చాయన్నమాట. చూపిస్తున్నాయి ఇవ్వండి. వీటి ఒక్కొక్క ప్రైస్ వచ్చేసి త్రీ థర్టీ రూపీస్ ఉంది, కానీ నాకు రెండు కలిపేసి త్రీ ఫిఫ్టీకి అయితే వచ్చాయి. మీ అందరికీ యూజ్ అయ్యింది అనుకుంటున్నాను. యూజ్ అయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. దీంతో ఏమేమి రెసిపీస్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. యూజ్ అయితే కింద కామెంట్ చేయండి యూజ్ అయిందనేసి. వీడియో వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో కావాలనుకున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.